ఆ bigg boss కి తన గోడు వినిపించుకున్నాడండి గౌరవ్. ఏంటి ఆ గోడు అంటే, thanuja గెలిచింది. thanuja గెలిచేటప్పుడు ఏంటంటే ఒక్కొక్కరు సపోర్ట్లు అడిగారన్నమాట. అంటే thanuja వచ్చేసి కొంతమంది సపోర్టు అడగడం, రీతు సపోర్ట్ అడగడం, నిఖిల్ సపోర్ట్. అంటే రీతుని thanuja రాణులు, నిఖిల్ వచ్చేసి రాజు. ఈ నిఖిల్ ఎలాగైనా కెప్టెన్ అవ్వాలనేది కోరిక మన గౌరవ్కి. సో నిఖిల్ గెలుస్తాడని నిఖిల్కి తన సపోర్ట్ ఇచ్చాడు. ఆ కోణంలో thanuja వెళ్ళి నాకు మీరు సపోర్ట్ ఇవ్వచ్చు కదంటే సారీ నేను ఇవ్వనని కుండ బద్దలు కూడా చెప్పేశాడు. ఎందుకంటే తన సపోర్ట్ నిఖిల్కని, అందరూ తప్పేం లేదు, ఎవరు ఎవరికి ఇచ్చుకుంటారు ఓకే అనుకుని ఆమె కూడా లైట్గా తీసుకుని ఓకే డన్ అనుకుని బయటకు వచ్చింది thanuja. కానీ సంజన కూడాను నిఖిల్కి మంచి స్నేహితురాలు. అంటే నిఖిల్కి నేను సంజన ఇద్దరు స్నేహితులు. అలాంటప్పుడు సంజన వెళ్ళి యాపిల్ తీసుకొచ్చి నిఖిల్ కత్తిపై ఎందుకు పెట్టింది అంటే నిఖిల్ ఓడిపోలేను కదా, ఆ యాపిల్ తీసుకెళ్లి thanuja కత్తిపై పెట్టుంటే thanuja కత్తి కింద పడిపోయాను, నిఖిల్ వచ్చేసి కరెక్ట్గా కిరీటాన్ని పట్టుకొని కూర్చుని నిల్చుండు కదా, తనే కెప్టెన్ అయ్యి ఉండేవాడు కదా. సో మొత్తానికి ఇక్కడంతా ఫేక్ జరుగుతుంది, భరణి గారిది ఫేకు, సంజనది ఫేకు అంటూ అందరిది ఫేక్ అంటూ తన బాధని వచ్చిరాని తెలుగులో మొత్తానికి bigg boss దగ్గర తన గోడు వినిపించుకున్నాడు గౌరవ్.